నిన్న తొండ నేడు బల్లి. సైబర్ సిటీలో తెల్లవారుజామున నిలిచే సరఫరా, వినియోగదారుడి ట్వీట్కు విద్యుత్ శాఖ వివరణ. ట్రాన్స్ఫార్మర్ పైన బల్లి పడినందువల్లే అంతరాయమట. హైదరాబాద్ కరెంటు కష్టాలపై నెట్టింట్లో చెలోక్తులు. నిన్న మా వాళ్ళు చేసిర్రు చూసినావా? మీకు ఒక పాట వినిపిస్తా. మా తీన్మార్లో ఒక పాట ఉంటుంది, ఆ పాట మీరు వినే ఉండొచ్చు, మళ్ళీ వినిపిస్తా చూడండి ఒక్కసారి. ఇంక ఎట్లయిందంటే ఇట్లా అయిందన్నమాట కథ. బల్లి పడ్డదని తొండ పడ్డదని ఏం కామెడీలు చేస్తున్నారా నాయన అసలు మీరు. బల్లి తొండ, ఇక ఇక చూడండి ఒకసారి ఇక్కడ
శ్రోతల కోరిక మేరకు తొండ మీద కొన్ని పాటలు. తొండ తొండ వచ్చిందే ట్రాన్స్ఫారం మీద దూకిందే, ముదిరిపోయిన తొండ వచ్చి ట్రాన్స్ఫారం మీద దుంకి, ఎర్ర తొండెర్ర తొండె నీయలో ఎర్రెర్రని తొండ నీయలో, ఎర్ర తొండెర్ర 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 తొండ హా. తొండ క్షేమమా తోకా కుశలమా, వందనాలమ్మా తొండ వందనాలమ్మా. అమ్మో ఈ తొండ గొప్పదే, తొండంటే ఏమిటంటే కరెంటు పోయినంక తెలిసే, దూకే తొండ జాగ్రత్త రాకే మీద దుంకకే, చూసేకి దొడ్డు తొండ మాదిరి ఉంటాడే నా సమే. తొండ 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 రాజ్ తొండ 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 రాజ్ తగ్గేదేలే.
ఇట్లా. ఇంకా ఇక మనం ఇప్పుడు తొండ మీద వాడుకున్నాం కదా, ఇప్పుడు ఇక బల్లి మీద వాడుకోవాలి. బల్లి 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 రాజు అని చెప్పేసి ఇట్లా ఉంటుంది అనమాట కథ. ఇక చూడండి అయ్యా, నిన్న తొండ ఎలా బల్లి, బల్లి పడ్డందుకు కరెంటు పోతుందంట. తొండలు బల్లులు మరి ఏం చేద్దాం? దీని మీద కేసులు పెట్టరాదు తొండల మీద బల్లుల మీద. ఈ ఎన్నికల సంఘం కరెంటు వాళ్ళు ఎవరైనా కరెంట్ వస్తుందంటే కేసులు పెడతా ఉర్రు. ఈ తొండల మీద బల్లుల మీద కేసులు పెట్టరు. ఇక చెప్తందుకు మీకని ఉండాలి, ఇంటందుకు మాకని ఉండాలి.